హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, మీలో ఎవరికైతే ప్రోడక్ట్ బేస్డ్ ఆపర్చునిటీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో, వాటిల్లో వర్క్ చేసుకోవాలి అన్న ఆసక్తి ఉంటుందో, అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్రోడక్ట్ బేస్డ్ ఆపర్చునిటీ గురించి ఈరోజు నేను మీకు సమాచారం అందించబోతున్నాను. ఒక గొప్ప లీడరు ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన మొత్తం సమాచారాన్ని మీకు ఒక 16 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఓకేనా? చాలా జాగ్రత్తగా వినండి. Very good product. ఓకేనా? ఆ ప్రోడక్ట్ గురించి నేను కొంచెం ఒక 1 or 2 minutes నేను ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. సో ఆ ప్రోడక్ట్ పేరు వచ్చేసి ఇక్కడ చూడండి, NU YOUNG CURE CELL అనమాట. NU YOUNG CURE CELL ఇది కంప్లీట్గా Health Product అండి. దాదాపుగా నేను సెర్చ్ చేసిన దాని ప్రకారము ఇది బేసిక్గా సింగపూర్ బేస్డ్ కంపెనీ అండి. సో అక్కడ కొన్ని సంవత్సరాల క్రితం, అంటే 1 or 2 years back నుంచే అక్కడ ఈ సర్వీస్ అనేది అవైలబుల్లో ఉంది. మనకి మన తెలుగు రాష్ట్రాల్లోకి సుమారు ఇంచుమించు ఒక 6 నెలల నుంచి 12 నెలల మధ్య కాలంలో ఇది రావటం జరిగింది. చాలామంది ప్రోడక్ట్ బేస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఈ ఆపర్చునిటీని ప్రాపర్గా సద్వినియోగం చేసుకుంటున్నారు. మంచి ఆదాయాన్ని అయితే వాళ్ళు ఎర్న్ చేసుకుంటున్నారు. ఇదేంటంటే కంప్లీట్గా Health Product. ఓకేనా? New young cure cell, new young cure cell. ఓకేనా? మన శరీరంలో ఉన్న కణజాలం మీద ఇది పనిచేస్తుంది అనమాట. ఆ కణజాలం మీద పనిచేయటం వల్ల చాలా డిసీజెస్, ఓకేనా, చాలా డిసీజెస్ను కూడా అది కంట్రోల్లోకి తీసుకొస్తుందని చెప్పి చాలా టెస్ట్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి. సో మనందరికీ తెలుసు, మన ఫ్యామిలీలో కానివ్వండి, మనలో కానివ్వండి, మన బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాల డిసీజెస్తో బాధపడుతూ ఉన్నారు. సో వాటన్నిటికీ కూడా ఈ cure cell, new young cure cell అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేను వ్యక్తిగతంగా ఒక నలుగురు ఐదుగురు టీమ్ లీడర్స్తో కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఎవరెవరికి దీన్ని సజెస్ట్ చేశారు, ఎస్పెషల్లీ మధుమేహం మధుమేహం ఉన్నవారికి, అండ్ మార్కాపురం నుంచి ఒక లీడర్ అయితే పెరాలసిస్ వచ్చిన వాళ్ళ మీద కూడా వాళ్ళకు కూడా ఈ ప్రోడక్ట్ని సజెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది స్కిన్ డిసీజెస్, చర్మ వ్యాధుల గురించి బాధపడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఈ ప్రోడక్ట్ని సజెస్ట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇలా చాలా రకాల సర్వరోగ నివారణి అనే ఒక పదం ఉంటుంది కదా, ఆ పదము ఈ ప్రోడక్ట్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీనికోసం ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఆ గ్రూప్లోకి మీరు రావచ్చు. వచ్చి దానికి సంబంధించిన డౌట్స్ కానివ్వండి, ఆపర్చునిటీని ఎలా సద్వినియోగం చేసుకోవాలనే విషయం కానీ మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? వీడియోని పూర్తి వరకు చూడండి, ప్రాజెక్ట్ని అర్థం చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? Thank you.
Hi friends, అందరికీ నమస్కారము. NU YOUNG ప్లాన్ ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ NU YOUNG అనే product, new young cure cell product. ఈ ప్రోడక్టు సింగపూర్ బేస్ సిస్టము. ఈ NU YOUNG అనే ప్రోడక్టు మొత్తం టోటల్గా మన బాడీలో ఉన్నటువంటి ఏవైతే కణాలు మనకు క్యూర్ చేసేటటువంటి ఈ CURE CELL అనే ప్రోడక్టు టోటల్గా బాడీలో ఉన్నటువంటి సెల్స్ని రిపేర్ చేసేటటువంటి ప్రోడక్టే CURE CELL. అండ్ ఇది ప్రతి ఒక్కదానికి ఉపయోగపడుతుంది. అండ్ మన ఒంట్లో ఉన్నటువంటి, మన బాడీలో ఉన్నటువంటి టోటల్ డిసీజ్కు, అది అల్సర్ కావచ్చు, అస్తమా కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు, లివర్ ప్రాబ్లం కావచ్చు, అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ కావచ్చు, అండ్ టోటల్గా ప్రతి ఒక్కదానికి కూడా సింగిల్ ప్రోడక్టు మనము వాడడం ద్వారా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు వాడచ్చు, అండ్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా వాడచ్చు. అండ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళేమో నయం కావడానికి, ప్రాబ్లమ్స్ లేని వాళ్ళేమో ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఈ ప్రోడక్టుని వాడచ్చు. ఈ ప్రోడక్టులో అన్నీ కూడా టోటల్గా ఫ్రూట్స్ తోటి చేసినటువంటి ప్రోడక్టు. ఇది టోటల్గా మనకు గవర్నమెంట్ కూడా అప్రూవల్ ఇచ్చినటువంటి ప్రోడక్టు. ఓకేనా? దీంతో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకేనా? ఈ ప్రోడక్టు మనకు టోటల్గా ఇక్కడ చూసుకోండి, టోటల్గా ఫ్రూట్స్ నేమ్స్తో సహా ఇక్కడ చూపించడం జరుగుతుంది.
ఈ టోటల్ ఫ్రూట్స్. అండ్ ఈ ప్రోడక్టు మనకు అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. అండ్ ఈ ప్రోడక్టు కాస్ట్ వచ్చేసి $62. ఒక ప్యాకెట్ $62. అండ్ 1+1 ఆఫరు ఇప్పుడు మన ఇండియాలో ఇంకా లాంచ్ కాలేదు కాబట్టి 1+1 ఆఫర్ అనేది మనము ప్రమోషన్ చేసినందుకు ఇవ్వడం జరుగుతుంది. ఇండియాలో కూడా లాంచ్ అవుతుంది, ఈ మంత్లో లాంచ్ కాబోతుంది. ఓకేనా? ఈ CURE CELL product 1+1 offer ఉంది. ఒక్క ప్యాకెట్లో 20 షాకెట్స్ వస్తాయి. 2 ప్యాకెట్స్లో 40 షాకెట్స్ రావడం జరుగుతుంది. అండ్ ఈ $62లకు మనకు ఇండియా కరెన్సీలో 5,800 రూపాయలు ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనము ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడి తీసుకోవాలంటే $62 పే చేయాలి. అది ఇండియా కరెన్సీలో 5,800 రూపాయలు. 5,800 రూపాయలు మనం పెట్టగానే మనకు 2 ప్యాకెట్స్ మనకు కొరియర్ ద్వారా మనకు రావడం జరుగుతుంది. అండ్ మనకు ఐడి పాస్వర్డ్ కూడా రావడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి incomes promo reward, matching income, sponsor matching income, life time rewards, rank achievers ఇందులో ఉన్నటువంటి. అండ్ ప్లాన్లో దమ్ముంది, అండ్ ప్రోడక్ట్లో కూడా 100% దమ్ముండేపటికి ఈ ప్రోడక్ట్ అనేది మంచి బిజినెస్ని తీసుకుపోవడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి 5 ఇన్కమ్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఒక ప్రోడక్ట్ తీసుకుంటున్నారు, $62 పే చేయడం జరుగుతుంది. మన ఇండియా కరెన్సీలో 5,800 రూపాయలు. దానికి గాను మనకు 2 ప్యాకెట్స్ వస్తాయి. ఆ 2 ప్యాకెట్స్ మనము రోజు వాడే విధానం కూడా చెప్తాను చూడండి. మీరు ఎర్లీ మార్నింగ్ లేవగానే మనము వాటర్ తోటి మన నోరుని కడుక్కొని ఆ తర్వాత ఒక షాకెట్ని తీసుకొని ఆ షాకెట్ని 2 ml powder ఉంటుంది. ఆ 2 ml పౌడర్ని నాలుక కింద వేసుకొని ఒక 10 మినిట్స్ వెయిట్ చేయాలి. 10 మినిట్స్ వెయిట్ చేయగానే అది లాలాజలంలో కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ వెయిట్ చేయాలి. 10 మినిట్స్ వేసుకున్న తర్వాత, నాలుక కింద వేసుకున్న తర్వాత 10 మినిట్స్ వెయిట్ చేయాలి. అది కరిగిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఒక గ్లాస్ వేడి వాటరు, నార్మల్ వేడి వాటరు గ్లాస్ తాగాలి. తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ముఖం కడుక్కోవచ్చు. అండ్ టోటల్గా రెగ్యులర్గా ఏ మెడిసిన్ వాడుతున్నారో, ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నారో యథావిధిగా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకేనా? ఏమైనా ఎఫెక్ట్స్ ఉన్న వాళ్ళు 2 టైమ్స్ తీసుకోవాలి. ఏ ఎఫెక్ట్స్ లేని వాళ్ళు 1 టైం తీసుకుంటే సరిపోతుంది. ఎప్పటికీ వాడాలన్న రూల్స్ అండ్ కండిషన్స్ లేవు. ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఒక 3 మంత్స్, 1 ఇయర్లో 3 మంత్స్ వాడితే సరిపోతుంది. ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాళ్ళకు క్యూర్ అయ్యేంత వరకు 3 మంత్స్ అండ్ 4 మంత్స్ వాడిన తర్వాత క్యూర్ అయితే వాళ్ళు తర్వాతకి ఎప్పటికీ వాడవలసినటువంటి అవసరం లేదు. 1 ఇయర్కి ఒకసారి ఒక 3 మంత్స్ 2 మంత్స్ వాడుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది దాంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏం లేవు. ఓకేనా? ఇది ప్రొడక్ట్ గురించి. అండ్ ప్లాన్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ 5 ఇన్కమ్స్ గురించి చూసుకున్నట్టయితే ఫస్ట్ ప్రోమో రివార్డ్. మనము ఐడి తీసుకుంటాం, మనకు 2 ప్యాకెట్స్ వచ్చినాయి. అండ్ మనము రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి ఇద్దరికి కనుక మనము స్పాన్సర్ ఇవ్వగలిగితే, రైట్ ఒక వ్యక్తికి లెఫ్ట్ ఒక వ్యక్తికి, మీకు ప్రతి వారము $3 చొప్పున 104 వారాలు, 2 సంవత్సరాల 2 నెలలు, 26 నెలలు మీకు ప్రతి వారం $3 చొప్పున ఇద్దరిని జాయిన్ చేసినందుకు ప్రతి వారము $3 చొప్పున 104 వారాలు ఇవ్వడం జరుగుతుంది. 104 వారాలకు కాను $312 అవుతుంది. ఈ $312 మీరు 2 years 2 months 26 నెలలైన తర్వాతనైనా విత్డ్రా చేసుకోవచ్చు, లేదా $10 కాగానే విత్డ్రా చేసుకోవచ్చు. వారానికి $3 అంటే 4 వారాలకు $12 వస్తుంది. $12 మీరు విత్డ్రా పెట్టుకుంటే 10% డిడక్షన్ అయ్యి మీకు విత్డ్రా అనేది మీరు ఏ వ్యాలెట్ ఇస్తే ఆ వ్యాలెట్కి మీకు విత్డ్రా కావడం జరుగుతుంది. మీరు ఒక్క జత మీరు ఈ NU YOUNG మన CURE CEL Product ఇద్దరికి ఇప్పించినందుకు కాను మీకు ఈ Promotion Reward అనేది ఉంటుంది. అండ్ ఇందులో మీరు ఎంతమంది ఎన్ని జతలకి ఇప్పిస్తే ఎన్ని జతలు డైరెక్ట్గా, ఇండైరెక్ట్ కాదు, ఎన్ని జతలు డైరెక్ట్గా ఇద్దరిని డైరెక్ట్ ఫస్ట్ వేస్తే $3, నలుగురిని డైరెక్ట్ వేస్తే $6. ఆ విధంగా మీరు ఎన్ని జతలు డైరెక్ట్ చేస్తే అన్ని జతలకు 3-3 డాలర్ల చొప్పున మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు 50 జతలు డైరెక్ట్ చేసినట్టయితే $150 ప్రతి వారము 104 వారాలు తీసుకోవచ్చు. సారీ, 104 వారాలు తీసుకోవచ్చు అంటున్నారు, బాగానే ఉంది. కానీ ఇక్కడ నేను 104 వారాలు ఆగలేను, నాకు ఇప్పుడు నాకేమైనా ఇన్కమ్ ఉన్నదా అనేసి అడిగినట్టయితే మీకు ఆన్ the స్పాట్గా ఇద్దరిని మీరు ఈ ప్లాన్ చెప్పి వాళ్ళకు ప్రొడక్ట్ ఇప్పియగలిగితే మీకు $3 వద్దు అనుకుంటే, Promotion Reward వద్దు అనుకుంటే, Promotion Reward వద్దు అనుకుంటే 6 ప్యాకెట్లు డైరెక్ట్ కంపెనీ మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. 6 ప్యాకెట్స్, 6 ప్యాకెట్స్ పంపించడం జరుగుతుంది. ఈ 6 ప్యాకెట్స్ని మీరు వాడుకుంటారా అమ్ముకుంటారా అది మీ ఇష్టం. ఓకేనా? ఈ విధంగా మీరు ఎన్ని జతలు మీరు ఈ ప్లాన్ చెప్పి ఇన్వాల్వ్ చేస్తారు. మీకు అన్ని 6 ప్యాకెట్లు రావడం జరుగుతుంది. జతకు 6 ప్యాకెట్స్. ఆ విధంగా మీరు ఆ ప్యాకెట్స్ తీసుకొని అమ్మేసుకోవచ్చు. నాకు ఈ $3 వద్దు అనుకుంటే, లేదు నేను జతకు $3 తీసుకుంటా అనుకుంటే 50 జతలు ఒక ఐడికి 50 జతలు మాత్రమే వేయాలి. అండ్ ఇంకా ఎన్ని ఐడీలైనా మనం వేసుకోవచ్చు, కానీ అంటే ఇంకా వేరే ఐడీకి వేసుకోవాలి, వేరే ఐడీకి 50 జతలు చేసుకోవాలి, ఇంకా వేరే ఐడీకి 50 జతలు చేసుకోవాలి, ఆ విధంగా చేసుకోవాలి. కానీ మనం ఒకే దానికి 100 జతలు చేస్తే మీకు ఇన్కమ్ అనేది రాదు. 50 జతలు మాత్రమే ఇన్కమ్ వస్తుంది, ఆ తర్వాత రాదు. కాబట్టి ఈ ఐడికి 50 జతలు అయిపోయిన తర్వాత ఇంకో ఐడి వేసుకొని ఇంకో 50 జతలు చేసుకోవాలి. ఇందులో ఎలాంటి కేవైసీ లేదు, ఎలాంటి Aadhaar card, PAN card, bank details ఇవ్వవలసిన అవసరం లేదు. Mail ID must and should, mail ID compulsory ఉండాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇది ప్రోమో రివార్డ్. ఈ ప్రోమో రివార్డ్ అనేది మనము ఎంతమందికి ఇప్పిస్తే అన్ని జతల నుండి మనకు రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా మనము ఈ ప్రోమో రివార్డు ఇక్కడ చూసుకున్నట్టయితే, చార్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనము ఇద్దరిని డైరెక్ట్ వేసినప్పుడు $3 వస్తుంది, నలుగురిని వేస్తే 6, ఆరుగురిని వేస్తే $9, 8 మందిని వేస్తే 12. ఈ విధంగా 100 మందిని డైరెక్ట్ వేస్తే $150 ప్రతి వారము 104 వారాలు వస్తుంది. ప్రతి వారము $150. అండ్ టోటల్గా మనకు 26 నెలలు 104 వారాలు అయ్యేసరికల్లా $15,600 వస్తుంది. ఓకేనా? ఈ ఇన్కము, ఇది ప్రోమో రివార్డ్. ఓకేనా? ఇది ఫస్ట్ ఇన్కము. ఆ తర్వాత మీరు డైలీ Matching Income 5% తీసుకోవచ్చు. Matching right to left matching వెళ్ళడం ద్వారా 5% వాళ్ళ ద్వారా వచ్చినటువంటి Matching Income మీరు తీసుకోవచ్చు. అప్ టు $500 వరకు, డైలీ $500 వరకు మీరు తీసుకోవచ్చు. మీరు Matching Income డైలీ 500 వరకు తీసుకోవచ్చు. ఆ తర్వాత Matching Income మీరు సిల్వర్ ర్యాంక్ అచీవ్మెంట్ అయితే 10% Matching Income తీసుకోవచ్చు. అందులో అప్ టు $1000 డైలీ $1000 తీసుకోవచ్చు. Sponsor matching bonus, sponsor matching bonus అంటే మీరు 5 లెవెల్ల వరకు స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్ తీసుకోవచ్చు. వాళ్ళు తీసుకునేటటువంటి ఇన్కమ్ మీద మీరు 5 లెవెల్ల వరకు ఇన్కమ్ తీసుకోవాలంటే, ఫస్ట్ లెవెల్లో తీసుకోవాలంటే ఇద్దరు డైరెక్ట్ ఉండాలి, 10% కమిషన్ వస్తుంది వాళ్ళ మీదకి వెళ్ళి. మీరు సెకండ్ లెవెల్లో వాళ్ళు జాయిన్ చేయించిన వాళ్ళ మీదకి వెళ్ళి మీరు 10% కమిషన్ తీసుకోవాలంటే నలుగురు డైరెక్ట్ ఉండాలి. మూడో లెవెల్లో మీరు 10% కమిషన్ తీసుకోవాలనుకుంటే మీకు డైరెక్ట్ 6 మంది ఉండాలి. నాలుగో లెవెల్లో మీరు 10% కమిషన్ తీసుకోవాలనుకుంటే 8 మంది డైరెక్ట్ ఉండాలి. అదేవిధంగా ఐదో లెవెల్లో మీరు 10% కమిషన్ తీసుకోవాలనుకుంటే 10 మెంబర్స్, 10 మంది డైరెక్ట్ ఉండాలి. ఈ 10 మంది డైరెక్ట్గా ఉన్నారంటే మీరు 5వ లెవెల్ల వరకు ఒక్క వ్యక్తి వరకు చేసుకుంటూ పోయినా కూడా 5 లెవెల్ల వరకు మీరు 10% కమిషన్ తీసుకునేటటువంటి అవకాశం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క వ్యక్తి మనకు కరెక్ట్ అయినటువంటి వ్యక్తి వర్క్ చేసుకుంటూ పోయినా కూడా ఆ వ్యక్తి తరపు నుండి మనము 10 ఐడీలు డైరెక్ట్ చేసుకోగలిగితే 5 లెవెల్ల వరకు 10% కమిషన్ తీసుకోనికి అవకాశం ఉంది. ఇది reward for life time, reward for life time. First 1 star ఉంటుంది, ఆ తర్వాత 2 star, 3 star, 4 star, 5 star, silver, ruby, gold, platinum, diamond and double diamond, blue diamond, black diamond, ambassador and crown ambassador. And ఈ విధంగా మనకు 15 లెవెల్ ఉంటాయి. 15 లెవెళ్లలో మనం తీసుకునేది దాదాపుగా 45 కోట్లు, 45 కోట్ల మనము ఇన్కమ్ తీసుకోవచ్చు. లాస్ట్ ఇన్కమ్ చూసుకోండి, ఇక్కడ 50 లక్షల డాలర్లు, 50 లక్షల డాలర్లు మనం తీసుకోనికి అవకాశం ఉంది. 50 లక్షల డాలర్లు మనం తీసుకోనికి అవకాశం ఉంది. ఫస్ట్ లెవెల్లో $100, అంటే ఫస్ట్ మనము 1 స్టార్ అయితే $100, 2 స్టార్ అయితే $250 అండ్ 3 స్టార్ అయితే $500, అదేవిధంగా 4 స్టార్ అయితే మనకు $1250. ఈ విధంగా చూసుకుంటూ రివార్డ్స్, లైఫ్ టైం రివార్డ్స్, ఇవి లైఫ్ టైం రివార్డ్స్ అనేది మనకు రావడం జరుగుతుంది. ర్యాంక్ అచీవ్మెంట్ అనేది మనకు 3 స్టార్ నుండి స్టార్ట్ కావడం జరుగుతుంది. 3 స్టార్లో 1% వస్తుంది. అండ్ 5 స్టార్లో 2% వస్తుంది. సిల్వర్ ర్యాంక్లో 3% వస్తుంది. గోల్డ్ ర్యాంకులో 4% వస్తుంది. డైమండ్ ర్యాంకులో మనకు 5% అనేది రావడం జరుగుతుంది. ఇది rank achievement income is calculated and differential basics, అంటే ఇది ఒక్కొక్కసారి మన ప్లానింగ్స్ మీద ఉంటుంది అండ్ మనము ఏదైతే వర్క్ చేసినటువంటి ఇన్కమ్స్ మీద ఉంటుంది ఈ ర్యాంక్ అచీవ్మెంట్ అనేది, ఇది పర్సంటేజ్ అనేది. ఓకేనా? తర్వాతకి మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఈ ప్రోడక్ట్ అనేది టైమ్స్ అండ్ కండిషన్స్ మనము ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు BEP20 address ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఎప్పుడంటే అప్పుడు విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 24 hours by 7 ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. Free business opportunity, global business model, perfect timing in the pair. మనకి ఎప్పుడు ఎన్ని ఐడీలు వేసినా కూడా ఆన్ the spot మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా మేము 1 మంత్కి ఇస్తాం, 2 మంత్స్కి ఇస్తాం అండ్ ప్రోగ్రాంలో ఇస్తామన్న ఆలోచన లేదు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మీరు విత్డ్రా చేసుకోవచ్చు. అండ్ మీకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ కూడా, మీరు 1 స్టార్ అయితే ఆ $100 వచ్చేది ఎమ్మటే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆపడం అనేటిది ఉండదు. ఓకేనా? ఇందులో మనకి ఎలాంటి ఇబ్బందులు అనేటివి లేవు. అండ్ ఎప్పుడంటే అప్పుడు మనం విత్డ్రా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇదే ఇంట్లోనైతే promo reward and 5 levels matching income అనేది మనకు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే మనము ఒక 100 డైరెక్ట్ వేసుకోగలిగితే, 100 డైరెక్ట్ మనం ఇప్పియగలిగితే, ప్రోడక్ట్ ఇప్పియగలిగితే ప్రతి వారము $150 తీసుకోవచ్చు. 104 వారాలు మనకు వచ్చేటిది 104 వారాలకు $15,600 వస్తుంది మనకి ఎక్సలెంట్ ఇన్కమ్. అండ్ దీనికి సంబంధించి మనకి ఎర్లీ మార్నింగ్ 6:50 నుండి 8 o'clock వరకు ఎర్లీ మార్నింగ్ ట్రైనింగ్ సెక్షన్ ఉంటుంది, జూమ్ సెక్షన్. అండ్ దాంతోపాటు నైట్ 7:30 నుండి నైట్ 7:30 నుండి 8:30 9 గంటల వరకు కూడా మనకు జూము ప్రజెంటేషన్ మీటింగ్ ఉంటుంది. వారంలో 3 సార్లు ఉంటుంది. వారంలో 1 వీక్లో 3 టైమ్స్ ఉంటుంది. వారంలో 3 రోజులు మనకు ప్లాన్ ప్రజెంటేషన్ మీటింగ్ ఉంటుంది. అండ్ మీరు జాయిన్ అయ్యి మంచి ఇన్కమ్ని ఎర్న్ చేసుకోవచ్చు. గొప్ప opportunity. And sponsor matching bonus 5 లెవెల్ల వరకు మనకు స్పాన్సర్ Matching బోనస్ 5 లెవెల్ల వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు. 10 మెంబర్స్ని మనం డైరెక్ట్ వేయగలిగితే 5 లెవెల్ల వరకు స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్ తీసుకోనికి గొప్ప అవకాశం. ఇలాంటి అవకాశం ఎన్ని కంపెనీలు ఉన్నా కానీ అన్ని కంపెనీలలో ఇలాంటి అవకాశం అయితే చూడలేదు. కాబట్టి ఇందులో మంచి ఆదాయము.